ఎవరో దౌర్జన్యంగా మీదకు వస్తున్నారని చెప్పి అడ్డు తగిలితే ఆ బిడ్డని కాళ్ళు చేతులు కట్టి నోట్లో కాగితాలు కుక్కి పెట్రోలు కెరసిన్ పోసి అతన్ని సజీవ దహనం చేశారు. అప్పుడు ఏమాత్రం కూడా స్పందించలేదు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో డాక్టర్ సుధాకర్ గారు వారు గళం విప్పారు అని చెప్పి, అంటే కరోనా సమయంలో ఆక్సిజన్ ఇదంతా కొరత ఉన్నది అని చెప్పి కేవలం గళం విప్పి ప్రశ్నించారు అని చెప్పి వారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. చివరికి లోకల్ బాడీ ఎలక్షన్స్లో అభ్యర్థులు వారి నామినేషన్ ఫైల్ చేయడానికి వెళ్ళినటువంటి సందర్భంలో వారి చేతిలో ఉన్నటువంటి నామినేషన్ పత్రాలు వైఎస్ఆర్సీపీ నాయకులు లాగేసి చించేసి మరి కత్తులతో సైతం నెల్లూరులో భారతీయ జనతా పార్టీ ఒక మహిళా కార్యకర్త మీద కత్తితో దాడి చేసి ఆవిడ్ని కూడా గాయపరిచినటువంటి విషయం ప్రజలు ఇంకా కూడా మర్చిపోలేదు. కనుక లేఖ రాయటం కాదు, ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని రాసినటువంటి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మేడం, షర్మిల కూడా వరుసగా బీజేపీ మీద కామెంట్స్ చేస్తూ ఉన్నారు.
మేడం ఇంకోటి,
కేంద్రానికి సంబంధించి ఏం తీసుకొచ్చారు? కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కదా
ఇవాళ నేను ప్రజలకి నేను తెలియజేస్తున్నాను, ఇవాళ రాష్ట్రంలో ఏ మాత్రం అభివృద్ధి జరుగుతున్నది అని అన్నా కేంద్ర ప్రభుత్వ సహాయం లేనిదే ఇవాళ జరిగేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు. మరి నిన్న మొన్న కూడా మెడ్టెక్ మ్యాన్గా పేరుగాంచినటువంటి జితేంద్ర సింగ్ గారు వారు స్వయంగా చెప్పినటువంటి విషయం ఏంటండి, ఇట్లాగ వారు మెడ్టెక్ పార్క్ పెట్టాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి నాకు ఎటువంటి సహకారం రానటువంటి సందర్భంలో 2023వ సంవత్సరంలో అసలు నా పేరు తొలగించేశారు. కానీ నితిన్ గడ్కరీ గారు ముందుకు వచ్చి వారు రోడ్లు కానీ ఇతరత్ర మౌలిక వసతుల మీద దృష్టి కేంద్రీకరించి వారు సహకారం అందించినటువంటి సందర్భంలోనే మేము మెడ్టెక్ పార్క్ను కూడా మేము చేయగలిగామని చెప్పి వారు చెప్పారు. అంటే దీని ద్వారా సుస్పష్టంగా అర్థమయ్యేటువంటి విషయం, రాష్ట్రానికి అన్ని విధాలా కూడా కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తూ వచ్చింది అనేటువంటి విషయం మనకు సుస్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సింహ భాగస్వామ్యం లేకుండా రాష్ట్రంలో అభివృద్ధి ఇప్పటి వరకు జరిగినటువంటి దాఖలాలు లేవు. కనుక ఈ రకమైనటువంటి పసలేని విమర్శ చేసేటువంటి వారు ఒక్కసారి ఆలోచించాలి.
అంటే ఎన్డీఏలో కీలకంగా ఉన్న chandrababu 5 సార్లు ఢిల్లీ వెళ్ళినా ఒకటి రాష్ట్రానికి ఒకటి కూడా ఒక ప్రాజెక్ట్ సంబంధించి ఒకటి కూడా తీసుకురాలేకపోయారు ఒక విమర్శ పేర్నాని వీళ్ళంతా చేస్తున్నారు.
మేడం, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులను ఎలా చూడాలి?
అది పేరు నేను ఇందాక చెప్పింది ఏంటంటే అన్ని విధాలా కూడా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తూ ఉన్నది. ఏ విషయం మీద వెళ్ళారు, ఏ విషయం మీద వాళ్ళు సహకారం నిరాకరించారు అనేది పేర్ని నాని గారు విపులంగా చెప్పాలి కదా.
మేడం, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులను ఎలా చూడాలి?
చాలా హేయమైనటువంటి చర్య అండి ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే ఈ పోర్న్ వీడియోస్ కావచ్చు, లేకపోతే easy access to social media కావచ్చు, దానివలన ఒక రకంగా బిడ్డలు కొంచెం తప్పుగా వారు ప్రభావితం అవుతున్నారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి విజ్ఞప్తి, ఇటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టాలి. ఈ సోషల్ మీడియాని ఎలా మనం ఒక రకంగా దాని మీద ఒక పర్యవేక్షణ పెట్టవచ్చు, మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నాను.
Madam,
Would you speak to CM to ban the porn sites in Andhra Pradesh and entire India?
See, we will definitely bring it to the notice of the state government that they will have to kind of focus on all these issues, because the rising incidences of the atrocities against girls that is happening in the state, I think we will definitely bring it to the notice of the state government.
Ma'am, one last question. What is your say on the political gang war going on, Vinukonda murder case? Your alliance partner and opposition has been blaming each other.
No, that is what I'm saying now. When the opposition was in power, the kind of attacks that they had conducted on the opponents, I think people have not forgotten. There was a 14-year-old boy who, because he wanted to protect his sister, YSRCP goons had actually burnt him alive. And there have been incidences where a doctor had raised his voice against the oxygen that was not available in the state, and he was immediately declared as mad and literally led to his death as well. So I think these are various incidences. Even when we were doing our local body elections, our candidates were not even allowed to file their nominations. The nomination papers were snatched away, they were torn, and there were attacks on them. So people who are throwing blame at each other, I think they would have to at least go into a kind of introspection and see what they did wrong.
Jagan Mohan Reddy has written a letter to PM as well.
No, that is exactly what I'm saying. It covers that.